నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గ్రామానికి చెందిన రాఘవ అనే యువకుడు తన దాతృత్వాన్ని చాటుకున్నాడు. తన మిత్రులతో కలిసి రైజింగ్ సన్ అనే ఫౌండేషన్ ఏర్పాటు చేశాడు. నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద మూడు వందల మందికి అన్నదానం చేశాడు. ఈ సందర్భంగా రాఘవ మాట్లాడుతూ ఆదరణ లేని వృద్ధులను ఆదుకోవాలనే సంకల్పం ఉందన్నారు. అనాథ శరణాలయం ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉందని, భవిష్యత్తులో నెరవేరాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. తనకు సహకరించిన మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు రాఘవ, మాది లేగుంటపాడు గ్రామం. ఈరోజు మేము కొత్తగా రైజింగ్ సన్ ఫౌండేషన్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఫుడ్ డొనేషన్ కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈరోజు మా అమ్మగారు చనిపోయిన రోజు కావున అమ్మవారి పేరు మీద ఒక మూడు వందల మందికి భోజనాలు పెట్టడం జరిగింది. ముందు ముందుగా ఇది ఒక అనాథ శరణాలయం పెట్టాలనే కల మాది. ఆ కల నెరవేరాలని, ఇంకా ముందు ముందుగా ఇంకా చేయాలని, ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఇది ఒక్కటే ఫుడ్ డొనేషన్ ఒకటే కాకుండా ఏ విధంగా సహాయం కావాలన్నా ఈ రైజింగ్ సన్ ఫౌండేషన్ అనే దాన్ని అందరు సంప్రదిస్తే ఏ హెల్ప్ అయినా మేము చేస్తాము, ముందుండి అందరు నడిపిస్తామని మీకు తెలియజేయడం అయింది. సహకరించిన మా ఫ్రెండ్స్ సాయి చందు, సూర్య, రియాజు, ఇంకా చాలా మంది ఉన్నారు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇది అన్ని పెట్టడం జరిగిందన్న. మా కళ ఇంకోటి ఏమి లే, మేము ముందు ముందు అనాథ శరణాలయం పెట్టాలా, ఇదొక్కటే మా కళ, ఇంకేం లేదన్న.